రాజగు బెల్షస్సరు యొక్క ప్రభుత్వపు మూడవ సంవత్సరమందు దానియేలును నాకు మొదట కలిగిన దర్శనం గాక మరి ఒక దర్శనం కలిగెను. నేను దర్శనమును చూచుచుంటిని. చూచుచున్నప్పుడు నేను ఏలామను ప్రదేశపు సంబంధమగు షూషానను పట్టణపు నగర్లో ఉండగా నాకు దర్శనం కలిగెను. నేను ఊలయి నది ప్రక్కన ఉన్నట్టు నాకు దర్శనం కలిగె కలిగెను. నేను కన్నులెత్తి చూడగా ఒక పొట్టేలు ఆ నది ప్రక్కన నిలిచి ఉండెను. దానికి రెండు కొమ్ములు, ఆ కొమ్ములు ఎత్తైనవి కానీ ఒకటి రెండవ దానికంటే ఎత్తుగా ఉండెను. ఆ పొట్టేలు కొమ్ముతో పశ్చిమముగాను ఉత్తరముగాను దక్షిణముగాను పొడుచుచుండుట చూచుతిని. ఇట్లు జరగగా దానిని ఎది దానిని ఎదిరించుటకైనను అది పట్టకుండా తప్పించుటకైనను ఏ జంతువునకు శక్తి లేకపోయెను. అది తనకిష్టమైనట్టుగా జరిగించుచు బలం చూపుచు వచ్చెను. నేను ఈ సంగతిని ఆలోచించుచుండగా ఒక మేకపోతు పడమటి నుండి వచ్చి కాళ్ళు నేల మోపకుండా భూమి ఎందంతటా పరుగులెత్తెను. దాని రెండు కన్నుల మధ్యన ఒక ప్రసిద్ధమైన కొమ్ముండెను. ఈ మేకపోతు నేను నది ప్రక్కన నిలుచుట చూచిన రెండు కొమ్ములు గల పొట్టేలు సమీపమునకు వచ్చి భయంకరమైన కోపముతోనూ బలముతోనూ దాని మీదికి ఢీకొని వచ్చెను. నేను చూడగా ఈ మేకపోతు పొట్టేలును కలుసుకొని మిక్కిలి రౌద్రము గలదై దాని మీదికి వచ్చి ఆ పొట్టేలును గెలిచి దాని రెండు కొమ్ములను పగలగొట్టెను. ఈ ఆ పొట్టేలు దాన్ని ఎదిరి దాన్ని ఎదిరించలేకపోయినందున ఆ మేకపోతు దానిని నేలన పడవేసి త్రొక్కుచుండెను. దాని బలమును అణిచి ఆ పొట్టేలును తప్పించుట ఎవరి చేతను కాకపోయెను. ఈ మేకపోతు అత్యధికమైన బలము చూపుచు వచ్చెను. అది బహుగా పుష్టినందుగా దాని పెద్ద కొమ్ము విరిగెను. విరిగిన దానికి బదులుగా నాలుగు ప్ర ప్రసిద్ధమైన కొమ్ములు ఆకాశపు నలుదిక్కులకు నాలుగు పెరిగెను. ఈ కొమ్ములలో ఒక దానిలో నుండి ఒక చిన్న కొమ్ము మొలిచెను. అది దక్షిణముగాను తూర్పుగాను ఆనంద దేశపు దిక్కుగాను అత్యధికముగా బలిసెను. ఆకాశ సైన్యమునంటున్నంతగా పెరిగి నక్షత్రంలో కొన్నిటిని పడవేసి కాళ్ళ క్రింద అనగద్రొక్కుచుండెను. ఆ సైన్యం యొక్క అధిపతికి విరోధంగా తన్ను హెచ్చించుకొని అనుదిన బల్యర్పణలను నిలిపివేసి ఆయన ఆలయమును పడద్రోసెను. అతిక్రమము జరిగినందున అనుదిన బలిని నిలిపివేయుటకై ఒక సేన అతనికి ఇయ్యబడెను. అతడు సత్యమును వ్యర్థపరిచి ఇష్టానుసారంగా జరిగించుచు అభివృద్ధి నొందెను. అప్పుడు పరిశుద్ధులలో ఒకడు మాట్లాడుగా వింటిని. అంతలో మాట్లాడుచున్న పరిశుద్ధునితో మరి ఒక పరిశుద్ధుడు మాట్లాడుగా మాట్లాడుచుండెను. ఏమనగా, అనుదిన బలిని గూర్చి అతిక్రమము జరిగినందున సంభవించు నాశనకరమైన ఏ ఏ వస్తువును గూర్చి కలిగిన ఈ దర్శనము నెరవేరుట ఎన్నాళ్ళు పట్టునని, ఈ ఆలయ స్థానమును జన సమూహమును కాళ్ళ క్రింద త్రొక్కబడుట ఎన్నాళ్ళ వరకు ఎన్నాళ్ళు జరుగునోయని మాట్లాడుకొనిరి. అందుకతడు రెండు వేల మూడు వందల రెండు వేల మూడు వందల దినముల మట్టికే అని నాతో చెప్పెను. అప్పుడు ఆలయ పవిత్రతను గూర్చిన తీర్పు తీర్చబడెను. దానియేలును నేను ఈ దర్శనమును చూచి తిని దాన్ని తెలుసుకొనదగిన వివేకము పొందవలనని ఉండగా మనుషుని రూపం గల ఒకడు నా ఎదుట నిలిచెను. అంతటా ఊలయి నదీ తీరముల మధ్య నిలిచి పలుకుచున్న ఒక మనుషుని స్వరము వింటిని. అది గబ్రియేలు. ఈ దర్శనము అన్ ఈ దర్శనము ఈ దర్శనము ఈ దర్శన భావములు ఇతనికి తెలియచేయమని చెప్పాను. అందుకతడు నేను నిలిచిన చోటునకు వచ్చెను. అతడు రాగానే నేను మహాభయమంది సాష్టంగా పడితిని. మ అతడు అతడు నాతో మాట్లాడుచుండగా నేను గాఢ నిద్ర పట్టిన వాడినై నేలను సాష్టంగా పడితిని గనుక అతడు నన్ను పట్టుకొని లేవనెత్తి నిలవబెట్టెను. మరియు అతడు ఉగ్రత సమాప్తమైన కాలమందు కలగబోనట్టి సంగతులను ఉగ్రత సమాప్తమైన కాలమందు కలగబోనట్టి సంగతులను నేను నీకు వివరించి ఉన్నాను. ఏలైనగా అది అంత్యకాలంను గూర్చినదని అది అంత్యకాలంను గూర్చినది. నీవు చూచిన రెండు కొమ్ములు గల ఆ పొట్టేలున్నదే, అది మాదీల యొక్క పారసీకుల యొక్క రాజులను సూచించుచున్నది. బొచ్చుగల ఆ మేకపోతు గ్రీకుల రాజు. దాని రెండు కన్నుల మధ్య ఉన్న ఆ పెద్ద కొమ్ము వారి మొదటి రాజును సూచించుచున్నది. అది పెరిగిన పిమ్మట దానికి బదులుగా నలుగురు రాజులు నలుగురు నాలుగు కొమ్ములు పుట్టినవి కదా. నలుగురు రాజులు ఆ జనంలో నుండి పుట్టుదురు కానీ వారు అతనికున్న బలము గలవారుగా ఉండరు. వారి ప్రభుత్వం యొక్క అంతములో వారి వారి ప్రభుత్వం యొక్క అంతములో వారి అతిక్రమంలో సంపూర్తి యగుచుండగా క్రూర ముఖము గలవాడును యుక్తి గలవాడునై ఉండి ఉపాయం తెలుసుకొని ఒక రాజు పుట్టును. అతడు గెలుచును గాని తన స్వబలం వలన గెలవడు. ఆశ్చర్యముగా శత్రువులను నాశనము చేయుటయందు అభివృద్ధి పొందుచు ఇష్టమైనట్టుగా జరిగించుచు బలవంతులను అనగా పరిశుద్ధ జనమును నశింపచేయును. మరియు అతడు ఉపాయము కలిగిన వాడై మోసం చేసి తనకు లాభము తెచ్చుకొనును. అతడు అతిశయపడి తన్ను తాను హెచ్చించుకొనును. క్షేమముగా ఉన్న కాలమందు అనేకులను సంహరించును. ఆ దినముల ఆ ఆ దినం ఆ దినములను గురించి దర్శనమును వివరించి ఉన్నాను. అది వాస్తవము. అది అనేక దినములు జరిగిన పిమ్మట నెరవేరును. నీవైతే ఈ దర్శనమును వెల్లడి చేయకుమనెను. ఈ దర్శనము గూర్చి ఈ దర్శనం కలగగా దానియేలును నేను మూర్ఛిల్లి కొన్నాళ్ళు వ్యాధిగ్రస్తుడనై ఉంటిని. పిమ్మట నేను కుదురై రాజు కొరకు చేయవలసిన పనిని చేయుచు వచ్చితిని. ఈ దర్శనమును గూర్చి విస్మయం గలవాడైతిని గనుక దాని విస్మయం గలవాడైతిని గాని దాని సంగతిని తెలుపగలవాడెవడునో లేకపోయెను. ఆమేన్.